మన శరీరంలో పోషకాలను ఎక్కువగా ఖర్చు చేసే ఆహార పదార్థాలు ఏంటో చూద్దాం. మొట్టమొదటిది నూనె. ఇది నా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి షేర్ చేస్తున్నాను. మీరు నూనెను ఏ రూపంలో తీసుకున్నా సరే అది వేరే రూపంలో మార్చడానికి మన శరీరం అనేది అత్యధిక కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కువ పోషకాలను ఖర్చు చేసి దాన్ని వేరే రూపంలో మార్చడానికి ట్రై చేస్తుంది. కావున నూనె అనేది బాగా ఎక్కువగా మనిషిని ఇబ్బంది పెడుతుంది, ఎక్కువ పోషకాలను ఖర్చు చేస్తుంది. ఇక రెండవది బాగా ఎక్కువగా ఫైన్ గ్రైండ్ చేసిన ఏమైతే ఉంటాయో ఆహార పదార్థాలు అవి, అంటే బాగా తెల్లగా పట్టిన బియ్యం కావచ్చు, లేదా మన బేకరీ ఐటమ్స్ కావచ్చు, మైదా పిండి కావచ్చు, లేకపోతే పంచదార కావచ్చు, ఇవన్నీ బాగా ఫైన్ గ్రైండ్ చేసినవి. అవి కూడా మన శరీరంలో ఎక్కువ పోషకాలను ఖర్చు చేస్తున్నాయి. ఇక మూడోది హార్డ్ మెటీరియల్. మనం తీసుకునే ఆహారము గట్టిగా ఉన్నట్లయితే, స్ట్రాంగ్ ఫామ్లో ఉన్నట్లయితే అవి మన లోపల ఉన్న పోషకాలను కూడా ఎక్కువగా ఖర్చు చేస్తున్నాయి. ఎందుకంటే గట్టిగా ఉన్నది కానీ, నూనె రూపంలో ఉన్నది కానీ, బాగా ఫైన్ గ్రైండ్ చేసినవి కానీ మన శరీరంలో కలవటానికి అవి ఎక్కువ పోషకాలను ఖర్చు చేయాల్సి వస్తుంది. సో గట్టిగా ఉన్నాయి ఎందుకంటే నానబెట్టనే కాకుండా, వండనే కాకుండా రా ఫామ్లో ఏమైతే ఉంటాయో అవి మనం తీసుకోవటం వల్ల అవి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రౌండ్ నట్స్ ఉన్నాయి, అవి నానబెట్టకుండా ఉడకబెట్టకుండా తింటే మన శరీరంలో కలవటానికి అది ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే మన శరీరంలో ఎక్కువ పోషకాలు ఖర్చు చేస్తుంది. సో అది ఒక ఎగ్జాంపుల్ అనమాట. అందుకే ఈ మూడు రకాలు, ఒకటి నూనె, రెండోది బాగా ఫైన్ గ్రైండ్ చేసినవి, ఇక మూడోది హార్డ్ మెటీరియల్స్. హార్డ్ మెటీరియల్స్ని గ్రౌండ్ నట్స్ రా ఫామ్లో తీసుకోవటం కానీ, లేదా చిప్స్ తీసుకోవటం కానీ, సో ఇలాంటివైనా కావచ్చు. హార్డ్ రూపంలో ఉన్నవి తీసుకుంటే మన శరీరంలో ఎక్కువ పోషకాలు ఖర్చు అవుతాయి. అవి మన శరీరంలో ఆల్రెడీ ఎక్కువ పోషకాలు ఉంటే అవి ఎంత ఖర్చు అయినాయో మనకు తెలియదు. కానీ మన ఇమ్యూనిటీ బాగా తగ్గిన కొద్దీ వాటి ఇంపాక్ట్ మనకు ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది.